ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు కూడా ఏ విధము చేతనైనా సరే తన సహోదరుని విడిపించలేరంట. ఇంతకీ ఈ సహోదరుడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడండి ఈ సహోదరుడు? పాతాళ లోకములో ఉన్నాడు ఈ సహోదరుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడున్నాడంట? పాతాళ లోకములో ఉన్నాడు. ఎవరును కూడా అతనిని విడిపించలేరు. కారణం ఏమిటంటే పాతాళము మరగడమే తప్ప తిరిగి మరలా వదిలిపెట్టడం దానికి అలవాటు లేదు. జలగ పట్టుకుంటే వదలదు, ఉడుము పొట్టు అంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. పాతాళము పట్టుకుంటే ఆ పాతాళంలో నుంచి విడిపించడానికి ఎవ్వరు కూడా ధైర్యం చేసి ముందుకి రాలేరు. ఒకవేళ నీకు అప్పుంటే నీ అప్పులో నుంచి విడిపించడానికి నీ సహోదరుడు ఒకవేళ నీ మీద కరుణించి నిన్ను కటాక్షించి, సరే నా సహోదరుడే కదా, నా సహోదరే కదా, అప్పుల ఊబిలో ఉంది, ఏదో ఒక పదివేలు ఒక లక్ష రూపాయలు సహాయం చేస్తే కాస్త అప్పులోంచి బయటపడతాడు, విడిపించబడతాడు అనుకోవటానికి అది అప్పు కాదు, అది ఒక రోగము కాదు. సరే ఒక సహోదరుడికి రోగం వచ్చింది, ఏదో ఒక వైద్యుడి దగ్గర తీసుకువెళ్ళి, ఆ వైద్యుడు కాకపోతే ఇంకొంచెం మంచి వైద్యుడి దగ్గర తీసుకెళ్ళి, ఆ వైద్యుడి దగ్గర కూడా కుదరకపోతే భూత వైద్యుడి దగ్గర తీసుకెళ్ళి ఏ విధము చేతనైనా సరే నా సహోదరుడికి సహోదరికి ఉన్న రోగాన్ని కుదర్చాలి అనుకుంటే ఒకవేళ అది వీలు పడుతుందేమో. కానీ పాతాళ గర్భములోనికి వెళ్ళిన వారిని విడిపించడానికి ఎవరి తరము కూడా కానే కాదు. ఎక్కడికి వెళ్ళిన వాళ్ళు అంటండి? పాతాళ లోకములోనికి వెళ్ళిన వారిని విడిపించడానికి ఏ సహోదరుడు ఏ విధము చేత కూడా తనను కాపాడలేడు. ధనవంతుడు పాతాళ లోకానికి వెళ్ళిన తర్వాత తాను పాతాళ లోకములో ఎదుర్కొంటున్నటువంటి ఆ వేదనను బట్టి, ఆ శ్రమను బట్టి, ఆ అగ్ని గోళములో మండిపోవచ్చు, ఈ యాతన నేను పడలేకపోతున్నానయ్యా, నన్ను కాస్త విడిపిస్తావా అంటే నన్ను విడిపించడానికి నా సహోదరుని పంపించు అంటున్నాడు. ఎవరిని పంపించమన్నాడండి? ఏ సహోదరుడు అతను? లాజరు. అయ్యా, ఇంతకాలం నేను భూమి మీద ఉన్నంత కాలము కూడా నేను ధనవంతుడిగా ఉంటే వాడు దరిద్రుడిగా ఉన్నాడు. నేను తినే ఆహారము నా ఎంగిలి అన్నం తిని బ్రతికినోడు వాడు, కనీసం వాడినన్నా పంపించయ్యా నన్ను విడిపించడానికి అంటే ప్రభు అంటున్నాడు కదా, ఇక్కడి వారు అక్కడికి, అక్కడి వారు ఇక్కడికి రావడానికి అవకాశము లేనే లేదు. ఇక నేను విడిపించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు. పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, చెట్టుకొకరై పుట్టకొకరై అనాథలై అరచే రోజు, చెట్టుకొకరై పుట్టకొక్కరై అనాథలై అరచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ళ శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. హల్లెలూయా. ఏ రోజు అంటండి? దేవుని ఉగ్రత, దేవుని న్యాయ సింహాసనం మీద కూర్చొని, ఆయన ధవళ సింహాసనం మీద కూర్చొని భూలోకములో ఉన్న మనుషులకు తీర్పు తీర్చే సమయమున ఆ తీర్పులో నీవు నేను నిలబడినప్పుడు ఒకవేళ మన తీర్పు మనకు శిక్షా విధికి కారణమైతే ఆ శిక్షలో నుంచి తప్పించే నాదుడు లేనే లేడు. ధనవంతుడు తీర్పులోకి వచ్చాడు. తీర్పులో అతడు శిక్షకు అర్హుడుగా ఎంచబడ్డాడు. గనుక అతనిని పాతాళ లోకములోనికి పంపించినప్పుడు ఆ శిక్షను భరించలేక, ఆ వేదన భరించలేక, ఆ పాతాళములో నుండి వేదన పడుచు తన సహోదరుడైన లాజర్ను పంపించమని ఆ లాజర్ని వేడుకుంటుంటే లాజరు అక్కడికి రావటానికి అధికారము లేదని ప్రభు స్పష్టంగా మాట్లాడాడు. అప్పుడు ఆ ధనవంతుడు అంటున్నాడు, అయ్యా నీవు కరుణించే దేవుడు అంట కదా, క్షమించే దేవుడు అంట కదా, కృప చూపించే దేవుడు అంట కదా, మనుషులందరి పాప క్షమాపణ కొరకై సిలువలో బలియాగమైన త్యాగశీలివి కదావా, నీవు ప్రేమించావు కదా, లోకమును ఎంతో ప్రేమించిన ప్రేమామయుడవు కదా, నీ ప్రేమ చేత నీ కరుణ చేత నన్ను ఒక్కసారి కటాక్షించి నీవే డైరెక్ట్ గా వచ్చి నన్ను ఈ పాతాళ లోకంలోంచి విడిపించు అంటే ప్రభు అంటున్నాడు, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణముండగానే బ్రతుకు చక్కబెట్టుకోవాలి. నేను నీకు ఇచ్చిన ఆయుష్కాల దినములన్నీ కూడా నీకు ఇష్టం వచ్చిన బ్రతుకు నీవు బ్రతికావు, నీకు ఇష్టం వచ్చిన జీవితం నీవు జీవించావు. పలుమార్లు సేవకుల ద్వారా హెచ్చరిక చేసినా, పలుమార్లు నిన్ను దేవుడు ప్రేరేపింప చేసినా నీవు లోబడక నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి నీ జీవిత యాత్రను ముగించుకున్నావు గనక ఇదిగో నీ దీపము ఆరిపోయినది, అది వెలిగించుటకు సాధ్యపడదు. ఇక నీకు ఇదే అంతిమ తీర్పు, ఇక నీకు మళ్ళా అక్కడ నుంచి వచ్చే అవకాశం లేనే లేదు అన్నప్పుడు అతడు రొమ్ము కొట్టుకొని ఏడుస్తున్నాడండి. చూసావా ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితో? అంత ప్రేమామయుడు, అంత కృప చూపించే దేవుడు కూడా అన్నాడు, నేను కూడా నిన్ను విడిపించను, ఎందుకంటే నేను నీకు అవకాశం ఇచ్చా, నీకు ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి సరి చేసుకుంటావని, సరిదిద్దుకుంటావని పలుమార్లు హెచ్చరిక చేసి, పలుమార్లు గద్దించి నిన్ను సరిదిద్దే ప్రయత్నం చేశాను, కానీ నీవు సరిదిద్దుకోలేదు గనక నీవు పాతాళంలోకి వెళ్ళిపోయావు. ఇక నిన్ను విడిపించడానికి నేను కూడా అక్కడికి రాను అన్నాడు. అప్పుడు అతడు ఏం చేస్తున్నాడో తెలుసా అండి? మరొక ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, అలాగైతే మరొక చిన్న మనవి, ఇదిగో నాతో పాటు నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు. ఎంతమంది అంట? నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారయ్యా. నేను భూమి మీద ఉన్నప్పుడు నా ధనము చూసుకొని, నా బలము చూసుకొని, నా బలగము చూసుకొని దేవునిని లెక్క చేయకుండా బ్రతికాను, దేవుని బిడ్డలను లెక్క చేయకుండా మాట్లాడాను. నేను ఎలా నడుచుకున్నానో నా సహోదరులు కూడా అలాగే నడుచుకుంటున్నారు. నేను చెప్పిన మాట చొప్పున వారు కూడా దేవుడు లేడు, దెయ్యం లేడు, చచ్చిన తర్వాత తక్కిడో బిక్కిడో ఎవరు చూశారు? ఈ లోకంలో ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి, అనుభవించాల్సినన్ని ఇక్కడే అనుభవించాలి. చచ్చిపోయిన తర్వాత రంభా ఊర్వశి వచ్చి మనలను ఆ నాట్యముతో అలరిస్తారని చెప్పేసి ఏదేదో పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడి వాళ్ళని భ్రమల లోకంలోకి తీసుకెళ్ళాను. ఈ క్రైస్తవులు చెప్పేదంతా అబద్ధము, యేసు ప్రభు అంత బూటకమని చెప్పేసి నేను చెప్పాను. నా మాటలు విని వాళ్ళు కూడా నాకు లాగానే బ్రతుకుతున్నారయ్యా. ఒకవేళ వారు చనిపోతే ఇదే పాతాళ లోకానికి వారు వస్తారు గనక ఈ పాతాళం నుంచి తప్పించడానికి దయచేసి నన్ను అక్కడికి పంపించయ్యా, నేను వెళ్ళి చెప్తాను. ఒరే బాబు, నేను భ్రమల లోకంలో బ్రతికారా, నా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించారా, ఇప్పుడు పాతాళ లోకంలోకి వెళ్ళిపోయి యాతన పడుతున్నాను. అలాంటి యాతనలోంచి బయటపడటానికి నాకు అవకాశమే లేదు, నేను ప్రాణాన్ని కోల్పోయాను. ఇక నన్ను విడిపించడానికి ఆ దేవుడు కూడా సహాయం చేయట్లేదు. ఇదిగో మీరు ఇంకా ప్రాణంతో ఉన్నారు కనుక ప్రభు ఎదుట సాగిల పడితే, పశ్చాత్తాపడితే ఆయన కనికరించి మీ పాపాలు పరిహరించి ఈ యాతన రాకుండా చేస్తాడు అని చెప్తానయ్యా. నాకు ఒక అవకాశం ఇవ్వయ్యా, నేను వెళ్ళిన సహోదరులు చెప్తానంటే ప్రభు అంటున్నాడు, ఒకసారి పాతాళ లోకానికి వెళ్ళిన తర్వాత బయటికి రావడానికి అవకాశం లేదు. నీవు చెప్పడం కాదు, నా సేవకులైన మోషేయు ఏలియాయు అక్కడ ఉన్నారు, వారు నా మాటలు ప్రకటిస్తున్నారు. వారి మాటలు విని మారు మనసు పొందితే వారికి పాప క్షమాపణ, పాతాళ యాతన నుంచి విడుదల కలుగుతుంది. వారి మాట కూడా వినకపోతే వారు కూడా నీతో పాటు పాతాళ లోకంలో ఉంటారు. ప్రియ దేవుని సంగమా, ఈ రోజు మీ కుటుంబాలలో మీ పితరులు కావచ్చు, మీ పితర పితరులు కావచ్చు, మీ తాతలు ముత్తాతలు కావచ్చు, మీ రక్తం పంచుకు పుట్టిన మీ సహోదరులు కావచ్చు, మీకంటే ముందుగా చనిపోయి క్రీస్తుని రక్షకునిగా అంగీకరించకుండా చనిపోయిన వారు ఇప్పుడు వేదన పడుతుంటారు మీకోసం. అయ్యో, భూమి మీద నా సహోదరి ఉంది, భూమి మీద నా కుమార్తె ఉంది, భూమి మీద నా మనవరాలు ఉంది, భూమి మీద నా కోడలు ఉంది, అయ్యో వారు ఇంకా దేవుని తెలుసుకోలేకపోతున్నారని చెప్పేసి అక్కడ యాతన పడుతుంటారు మిమ్మల్ని కాపాడాలని. కానీ దేవుడు ఇక్కడ మీ కొరకు ఎవరిని పెట్టాడు చెప్పండి? సేవకుని నియమించాడు గనక సేవకుని మాట వింటే గమ్యం మారిద్ది. దేవుని మాట వినకపోతే నీ గమ్యము కూడా నీ పితరులు లోక సంబంధులుగా జీవించి ఏ పాతాళ వశమైపోయారో అదే పాతాళ వశమైపోతుందని ప్రభు చెప్తున్నాడు. ఈ మాట ఒకరికి కాదు, ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, ఒక జాతికి కాదు, ఒక దేశానికి కాదు, కానీ సర్వలోకానికి ప్రభు చెప్తున్న మాట. దేవుని స్తోత్రం కలుగునుగా. చివరికి దేవదూతలకు కూడా చెబుతున్న మాట ఇదే. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని తీర్పు తీర్చి ఆ లోకములో నుంచి వారిని ఎక్కడికి బయటికి త్రోసివేశాడు. ఎక్కడికి త్రోసివేశాడండి? ఇప్పుడు ఈ భూమి మీద పనిచేస్తున్న ఈ దురాత్మలు కానీ, దయ్యపు శక్తులు కానీ, ఈ యొక్క ప్రతి విధమైన అంధకార శక్తులన్నీ కూడా ఒకప్పుడు దేవుని సముఖములో దూతల వలె ఉన్నవారు. దేవుడు వారిని దూతలుగా చేసి వారికి మహిమలిచ్చి, వారికి ప్రభావమునిచ్చి, వారికి కొన్ని శక్తులు ఇచ్చి, అధికారాలు ఇచ్చి ప్రభువును ఆరాధన చేయమంటే ప్రభువుకు విరోధముగా నడుచుకొని ప్రభు చేత త్రోసి వేయబడిన ఆ దురాత్మల సమూహము ఈ లోకములో సంచరిస్తూ మనుషులను భ్రమల లోకంలోకి తీసుకువెళ్ళిపోతున్నాయి. అపవాది వానికి సిద్ధపరిచిన పాతాళమునకు మనుషులను తీసుకొని పోవాలని పలు విధాలైనటువంటి ఆలోచనలు మనుషుల హృదయాల్లో పుట్టించి మానవ జీవితాన్ని పతనం చేశాడు. ఆ పతనం చేసిన ఆ సాతాను పేరే సర్పముగా పరిగణించబడింది ఆది కాండములో. ఆది కాండము రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, మూడవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, ఆ ఆ పడద్రోయబడినటువంటి ఆ సర్పము, పడద్రోయబడిన ఆ అపవాది భూమి మీద దేవుడు తన స్వరూపమున తన పోలిక చొప్పున నిర్మించుకున్నటువంటి అవ్వ ఆదాములను మోసము చేసి దేవుని తోటలో నుంచి బయటికి గెంటి వేసే ప్రయత్నం చేశాడు. అది సక్సెస్ అయింది. అందుకే అవ్వ ఆదాముల సర్పము మాట విని తినవద్దన్న పండు తింట ద్వారాగా ఈ తేనె తోటలో నుంచి బయటికి త్రోసివేయబడ్డారు. వారు బయటికి వెళ్ళిన తర్వాత తిరిగి ఆ తోటలో ప్రవేశించడానికి వారికి అవకాశము లేదు.
ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవదూతలకు దేవుడు తీర్పు తీర్చాడు. ఏదెను తోటలో ఉన్న హవ్వ ఆదాములకు దేవుడు తీర్పు తీర్చాడు. నీకు నాకు తీర్పు తీర్చకుండా ఉంటాడా? ప్రభు చెప్తున్నాడు, ఖచ్చితంగా ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున తీర్పు తీరుస్తాను. తీర్పు తీర్చే దేవుడు తన తీర్పు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు ఒక్కడే కదండి తీర్పు తీర్చేది. దేవునితో పాటు తీర్పరులు చాలా మంది ఉంటారు. వారు కూడా మనం ఎవరో పరిశీలన చేద్దాం. దేవునితో పాటు దేవుని సింహాసనం పక్కన కూర్చొని ఈ లోకానికి తీర్పు తీర్చే తీర్పులు ఎవరో తెలుసా? మూడు లక్షణాలు కలిగిన వారు. ఎన్ని లక్షణాలండి? మూడు లక్షణాలు, మూడు క్వాలిటీస్ కలిగిన వారు, మూడు మెట్లు ఎక్కిన వారు ఎవరైతే ఉన్నారో వారు తీర్పులోనికి రారు, కానీ వారే తీర్పురులై ఉంటారు. చప్పట్లు కొడతారు గట్టిగా ఒకసారి. అబ్బా, దేవుడు ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడండి మనకి. మనము తీర్పులోకి రావడం కాదు, కానీ మనమే తీర్పురులుగా ఉండటానికి దేవుడు సంకల్పించాడంటారు. దేవుని ఆలోచన ఎంత గొప్పదండి. దేవునికి స్తోత్రం. రాబోయే దేవుని తీర్పుకు భయపడి లోకమంతా భయపడుతుంటే ప్రభు మనకిస్తున్న గొప్ప భాగ్యం ఏంటి తెలుసా? ఇదిగో నీవు తీర్పులోకి రావు, కానీ నీవే ఒక తీర్పరిగా ఉండబోతున్నావు. ఈ మాట యేసు ప్రభు తన శిష్యులతో చెప్పిన మాట. ఏమని చెప్పండి చెప్పండి ఏమని చెప్పాడు శిష్యులతోటి? ఇదిగో పేతురు వచ్చి ప్రభువుని అడుగుతున్నాడు. ఒకానొక రోజున, అనగా యోహాను సువార్త ఆరు అరవై ఆరులో ఒక సంఘటన జరిగింది. యేసు ప్రభు వారు ఒక మాట చెప్పాడు. ఆ మాట నచ్చక కొన్ని వేల మంది యేసుక్రీస్తుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చివరికి ఆయన పన్నెండు మంది శిష్యులు మాత్రమే మిగిలారు. ఆ పన్నెండు మందిని ప్రశ్నిస్తున్నాడు ప్రభు, ఇదిగో నన్ను విడిచి అందరూ వెళ్ళిపోయారు కదా, మీరు కూడా వెళ్ళిపోతారా అంటే ప్రభు అంటున్నాడు, అయ్యా నిత్య జీవపు మాటలు చెప్పువాడవు నీవే, నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్ళగలము అని చెప్పేసి అని, ప్రభువా మేము మాకు కలిగిన సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాము గనుక మాకేంటయ్యా ప్రయోజనము అన్నప్పుడు ప్రభు చక్కని మాట చెప్తాడండి. ఏంటో తెలుసా? ఇదిగో మీరు సమస్తముని విడిచి నన్ను వెంబడించారు గనుక మీరు పన్నెండు మంది పన్నెండు సింహాసనం మీద కూర్చొని మీ పన్నెండు గోత్రాల వారికి తీర్పరులై ఉందురు. కొడతారు గట్టిగా చప్పట్లు. పన్నెండు మంది శిష్యులను ఏమన్నాడు చెప్పండి? పన్నెండు గోత్రాలు, ఇశ్రాయేలు యొక్క పన్నెండు గోత్రాలకు తీర్పు తీర్చే తీర్పరులుగా మీరు ఉంటారు. షేబా దేశపు రాణి మీకు తీర్పరిగా ఉంటుంది. రాహాబు అనే వేశ్య మీకు తీర్పరిగా ఉంటుంది. వీళ్ళెవరండి? అన్యులు.
షేబా దేశపు రాణి ఒక అన్యురాలు, కానీ ఆమెను ప్రభువును గుర్తెరిగింది. ప్రభు యొక్క జ్ఞానమును వెతుక్కుంటూ కొన్ని వేల మైళ్ళ దూరం ప్రయాణం చేసి దేవుని వాక్యం విని నేర్చుకుంది. రాహాబు అనే వేశ్య ఎవరండి? ఆమె ఒక వేశ్య. అలాంటి ఆమె దేవుని ప్రజలకు సహాయం చేసి దేవునికి విధేయత చూపించి దేవుని మార్గంలో నడుచుకొని ఆమె కూడా ధవళ సింహాసనం మీద యేసు ప్రభు పక్కన కూర్చొని ఇస్రాయేల్ ప్రజలకు తీర్పు తీర్చబోతుందంట. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు కోరుకుంటుంది ఏంటో తెలుసా? మనమందరము కూడా తీర్పులోనికి వచ్చేవారిగా కాదు, కానీ తీర్పులుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. చప్పట్లు కొడతారా మరొకసారి? ఎలాగండి? రేపు తీర్పులో మనము భయపడుతూ వణుకుతూ అయ్యో నన్ను గురించి దేవుడు ఏం తీర్పు తీరుస్తున్నాడని భయపడే స్థితిలో దేవుడు మనల్ని ఉంచాలనుకోవట్లేదు, కానీ మనల్ని తీర్పులుగా ఉంచాలనుకుంటున్నాడు. అయితే ఆ తీర్పులుగా నీవు నేను మనమందరం ఉండాలంటే మూడు మెట్లు ఎక్కాలి. ఎన్ని మెట్లు? ఈజీయా కష్టమా? ఏమండి, నేను ఒక మెట్టు కూడా ఎక్కలేనండి, కొంచెం నాకు కాళ్ళు నొప్పులు అన్న వాళ్ళు ఉన్నారా? దేవునికి స్తోత్రం కలుగునుగా. నిద్రపోయే వాళ్ళు చెప్పండి గట్టిగా హల్లెలూయా. నిద్రపోయే వాళ్ళు చెప్పమంటే నిద్రపోయే వాళ్ళు మాత్రం చెప్పాల, మిగతా వాళ్ళందరూ చెప్పారంటే వాస్తవికంగా వాళ్ళ కళ్ళు మూసుకున్నాయి కానీ వాళ్ళ హృదయాలు వాళ్ళ చెవులు తెరుచుకుని ఉన్నాయి కాబట్టి వాళ్ళు హల్లెలూయా చెప్పాల. కళ్ళు తెరుచుకుని ఉన్న వాళ్ళందరూ కళ్ళు తెరుచుకున్నారు కానీ నిద్రపోతున్నారు కాబట్టి హల్లెలూయా చెప్పారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి అందరూ గట్టిగా దేవునికి స్తోత్రం. Very good. ఈ మూడు మెట్లు ఏంటో ఈరోజు మనం నేర్చుకుందాం. ఆ మూడు మెట్లు ఎక్కటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆ మూడు మెట్లు ఎక్కటానికి ప్రభు మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అప్పుడు మనం తీర్పులోనికి రాము, కానీ మనమే ఎదుటి వారికి, లోకానికి, మన గ్రామానికి ఈరోజు నిన్ను చూచి హేళన చేసి నిన్ను గురించి చెడుగా మాట్లాడుకున్న వారందరికీ తీర్పు తీర్చే అధికారం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఇందాక చెప్పా కదా, ఒక పాట పాడాను, ఎందుకు పాడాను సమయం వచ్చినప్పుడు చెప్తాను కదా. ఈరోజు నిన్ను నీ గురించి చెడుగా ప్రచారం చేసి, ఈరోజు లోకం దృష్టిలో ఒక చెడ్డ వ్యక్తిగా నిన్ను చూపిస్తూ, నీ మీద అబద్ధపు మాటలు కల్పించి ప్రచారాలు చేసి నిన్ను నిందిస్తూ అవమానపరుస్తూ నీ ప్రాణాన్ని బాధిస్తూ శోధిస్తూ వేధిస్తూ ఉంటే నువ్వు మౌనం పాటించావు చూసావా? మౌనం పాటించావు కదా. అనుకుంటే అనుకున్నారులే, నా ప్రభు ఉన్నాడు, నా ప్రభు నా పక్షాన ఉన్నాడు, నా ప్రభు నా పక్షాన్ని తీర్పు తీరుస్తాడు, ఆయన న్యాయం చేస్తాడని చెప్పేసి ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకొని ఓర్పుతో సహనంతో ఉన్నావే. రేపు తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పులో నిన్ను నిందించిన వాళ్ళందరినీ నీ ఎదుట నిల్చోబెట్టి, ఇదిగో నీకు తీర్పు తీర్చేది ఇతడే, ఇదిగో ఏమే నీకు తీర్పు తీర్చేది, ఒకప్పుడు ఏమైనా మాట్లాడావు కదా, ఇతన్ని మాట్లాడావు కదా, ఇష్టం వచ్చినట్లు నోటికి వచ్చినట్లు నోరు ఉంది కదా అని, డబ్బు ఉంది కదా అని, పలుకుబడి ఉందని కదా అని నీకు ఇష్టం వచ్చినట్టు మూర్ఖపు మాటలు గర్వపు మాటలు మాట్లాడేవే, ఇదిగో ఆ రోజు నా ఎదుట కన్నీళ్లు విడిచిన నా కుమార్తె ఇప్పుడు సింహాసనం మీద కూర్చుంది. ఆ రోజు నా పాదాలు పట్టుకొని ఏడ్చుకొని ప్రభువా అని కన్నీళ్లు విడిచిన నా బిడ్డ అక్కడ సింహాసనం మీద కూర్చుంది. వెళ్ళు, నీకు తీర్పు అక్కడ తీర్చబడుతుంది అన్నప్పుడు సిగ్గుతో తల దించుకొని నీ ఎదుట తల ఎత్తి చూడలేక, నీ వైపు కళ్ళెత్తి చూడలేక సిగ్గుతోటి సగం చచ్చిపోయి, అయ్యో ఒకప్పుడు ఈ వ్యక్తిని కదా నేను మాట్లాడింది, ఒకప్పుడు ఈ వ్యక్తిని కదా నేను దూషించిందని సిగ్గుతో తలదించుకొని నీ ఎదుట నిలబడితే, నీవు తీర్పు తీర్చే దాన్ని బట్టి అతని జీవితం ఆధారపడి ఉంటుంది. ఆ రోజు ఒకవేళ నీవు ఆ వ్యక్తిని క్షమించడానికి మనసు నుండి క్షమిస్తే ఆ వ్యక్తి దేవునిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఆ రోజు గనక నీవు క్షమించకపోతే పాతాళ లోకంలోకి వెళ్ళడానికి దేవుడు నీకు అధికారం ఇస్తాడు. ఆ రోజున నీవు ఏ మాట చెబితే ఆ మాట ఎక్కడ శాసనం. నీ ఎదురుగా వచ్చిన వ్యక్తిని ఇదిగో ఇతడు పాతాళానికి అర్హుడు అన్నప్పుడు అతని దేవదూతలు వచ్చి పాతాళ లోకంలో పడేస్తారు. అలాంటి గొప్ప అవకాశం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఇంతకీ ఏంటి ఆ మూడు మెట్లు?